తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, తెలంగాణ వీరులకు జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జై తెలంగాణ, జోహార్ జోహార్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ,
జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ.
తెలంగాణ,
జోహార్ విద్యార్థి అమర వీరులకు
జోహార్ జోహార్. శాంతి కలగాలని, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండి ప్రపంచంలో దేశంలోనే అగ్రగామిగా నిలిచే విధంగా వారి ఆశీర్వాదాలు మనకి. తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ఈరోజు తెలంగాణ అమరవీరుల తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా గుమ్మడిదల మండలంలోని దోమడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మరి అమరవీరులు వాళ్ళ స్తూ ఆత్మ శాంతించే విధంగా, ఆ చేకూ చేకూర్చే విధంగా ప్రభు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ఐశ్వర్యాలను వాళ్ళ కుటుంబాలకు ఇవ్వాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమకారులను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం అనేది ఇది విచారకు విచారించదగినటువంటి విషయము. మరి రజాకారుల తరిమికొట్టినటువంటి ఉద్యమకారుల చరిత్ర కలిగినటువంటి తెలంగాణ గడ్డలో మరి మలి దశలో కూడా అనేక మంది బలైనటువంటి మిత్రులు, మరి విద్యార్థి సోదరులు చాలామంది అమరులై ఉన్నారు. వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఉద్యమం చేసినటువంటి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులకి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రకారంగా రెండు వందల యాభై గజాల స్థలాన్ని కేటాయించి మరి వాళ్ళు గృహాలు నిర్మించుకునే విధంగా వారి ఆర్థిక సాయం ఐదు లక్షలు అన్నారు. దానికి ఐదు లక్షలు కాదు, ఇరవై లక్షల వరకు కూడా ఇచ్చి మరి పూర్తిగా నిర్మించే విధంగా కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని మన తెలంగాణ ఉద్యమకారులను ఆదుకొని వాళ్ళ కుటుంబాలను ఆదుకొని మరి చేయూతనీయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అర్హులైనటువంటి వ్యక్తులు ఉద్యమకారులు అయితే ఎవరున్నారో వాళ్ళ అమరుల అమరుల పిల్లలు కానీ ఉద్యమకారుల పిల్లలు కానీ వారికి సరైనటువంటి విద్యా వ్యవస్థలో కూడా సరైనటువంటి స్థానం కల్పించే విధంగా వారికి ఒక అవకాశాన్ని కల్పించినట్లయితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులకు ప్రత్యేకంగా పింఛను ఏర్పాటు చేయాలి. వాళ్ళు ఎవరైతే మీ రికార్డు ప్రకారంగా, మీ ప్రభుత్వం ప్రకారంగా ఉన్న రికార్డుల ప్రకారంగా ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో నికాసైనటువంటి నిజాయితీగా తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం కోసం పనిచేసినటువంటి ఉద్యమకారులకు మరి పింఛన్ అలవెన్సు, మరి విద్యార్థులకు వారి పిల్లలకి మరి భవిష్యత్తు కోసం చదువుకునే విధంగా ప్రోత్సహించాలని, అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాన్ని మరి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.